హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ హెల్దీ పరోటా వచ్చి రాగి పిండితో పరోటా చేసుకుందాం. ఇది ఎంతో బలమైనదండి. కానీ చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా హెల్దీగా తినొచ్చు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామా? అరకప్పు అటుకులు నానబెట్టుకుందాం. బాగా 2-3 సార్లు బాగా కడుక్కుందాం. ఎందుకంటే దాంట్లో డస్ట్ అది ఉంటుంది కదండి. బాగా స్క్రబ్ చేసి 2-3 సార్లు బాగా రుద్దుకొని కడుక్కొని పక్కన పెట్టుకుందాం. చూసారా, నేను కడిగినట్టు కడగండి, శుభ్రంగా కడగండి. ఇప్పుడు అటుకులు మునిగే వరకు నీళ్లు వేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఎక్కువ వేయక్కర్లేదండి, కొంచెం అటుకులు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. చూసారా, పక్కన పెట్టుకున్న అటుకులు తీసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఇట్లా మనం పొడి పొడిగా రావాలండి. అటుకులు ఒక్కటి కూడా మిగులుకోకుండా బాగా మెత్తగా పిండిలాగా ఉండాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ చక్కగా సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు ఒక క్యారెట్ తురుముకుని వేసుకుందాం. క్యాబేజీ ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు క్యాబేజీ తురుముకొని వేసుకుందాం. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కలుపుకుందాం. ఒక కప్పు కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలండి, మనకు పెద్ద పెద్దగా ఉండకూడదు, సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ డిన్నర్కి కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ చాలా హెల్దీ అండి బ్రేక్ఫాస్ట్ పరోటా, రాగి పరోటా. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి వేసుకొని కలుపుకుందాం. నేను చూపించినట్టు చేయండి. కొంచెం కొంచెం నీరు వేసుకొని, ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెం ఎట్లాగో అందులో ఉంటుంది కదా, తడి తడి ఉంటుంది కదా. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మీకు ఉప్పు సరిపోయేటట్టు చూసుకొని వేసుకోండి, ఎక్కువ తక్కువ కాకోకుండా. కొంచెం కొంచెం వేయండి, ఎక్కువ వేసినా మళ్ళీ పలసగా అయిపోతుందండి పిండి. చూసారా, ఈ విధంగా కలుపుకొని పెట్టుకుందాం. స్మూత్గా రావాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పెట్టుకుందాం పక్కన. ఇది కూడా ఇప్పుడు కలుపుకొని 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. చూసారా ఇప్పుడు ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు ఒక చపాతీ రోల్ లాగా చూసుకొని చిన్న రౌండ్ లాగా చేసుకుందాం. బటర్ పేపర్ కానీ లేకపోతే అరిటాకు కానీ కవర్లో అయినా దేంట్లో అయినా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ రాసుకొని, చేతికి ఆయిల్ రాసుకొని బటర్ పేపర్ మీద ఆయిల్ రాసుకుందాం.
కొంచెం నువ్వులు, కుడి చేతిలో నేను ఆయిల్ రాశాను కదండి, అందుకు అతుక్కుంటుంది, అందుకు పొడి పొడిగా రావట్లేదు. నువ్వులు వేసుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు చపాతీలాగా చేసుకుందాం. సారీ పరోటాలాగా అద్దుకుందాం. మందంగా వద్దండి, అంత మందంగా లేకోకుండా పలచగా చేసుకుంటే చక్కగా వచ్చు. ఇప్పుడు దానిపైన కూడా కొంచెం నువ్వులు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని డెకరేషన్ చేసుకుందాం, గార్నిష్ చేసుకుందాం. ఓకేనా? ఆయిల్ కూడా అంత ఎక్కువ పట్టదండి, కొంచెం ఆయిల్ చూసారా, నేను చెప్పినట్టు పలసగా చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ మీద బటర్ పేపర్తోనే వేసేద్దాం. చూడండి, అసలు ఇరక్కోకుండా చక్కగా వచ్చింది స్మూత్గా. సిమ్ములో పెట్టాలండి, హైలో పెట్టుకోకుండా మీడియం ఆయిల్, మీడియం మంట మీద పెట్టి చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కాల్చుకుందాం. కానీ పరోటా మాత్రం చాలా టేస్ట్ అండి, చాలా హెల్దీ అండి. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా ఇంకో పరోటా చేసుకుందాం. ఈసారి కొత్తిమీర వేయలేదండి. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకుందాం, తిరిగేద్దామండి. ఇప్పుడు మళ్ళీ చూసారా, మనం రాగి పిండితో కాలుస్తున్నాం కదండి పరోటా, మనకు కలర్ కనిపించదు. కానీ దాన్ని మనం నువ్వులు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిందా చూసుకొని అప్పుడు పరోటా తిప్పేసుకుందాం. అంతేనండి, ఈజీగా 10 మినిట్స్లో అయిపోతుందండి. బ్రేక్ఫాస్ట్కి కానీ రాత్రి డిన్నర్లో కానీ చక్కగా చేసుకోవచ్చు. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.